ఓం గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సాధారణంగా నేను నా వృత్తిరీత్యా ఉదయం వెళ్ళి ఇప్పుడు రాత్రికి వస్తానండి. నాకు సాధారణంగా ఖాళీ ఉండదండి. ఈ బిజీ బిజీ లైఫ్లో చాలామంది ఏంటంటే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఈ దైవనామస్మరణ, ఇటు పూజలు, ఈ గుడులను సందర్శించడం, ఇటువంటి విధానాలన్నీ మర్చిపోయారు. ఏంటంటే నా వంతు నేనేదో మన సనాతన ధర్మంలో నేను పాలు పంచుకుని కొన్ని విషయాలు నేను చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. అందువల్ల ఏంటంటే నేను మీ ముందుకు వచ్చి ఈ వీడియోల రూపంలో అమ్మవారు నాకు ఇచ్చినటువంటి పరిజ్ఞానంతో కొన్ని విషయాలు నేను తెలుసుకున్న విషయాలు మీకు నేను తెలియచేస్తానండి. ఎంతోమంది ఇబ్బందులతో, ఆర్థిక పరిస్థితులు బాగోక, కుటుంబ పరిస్థితులు బాగోక చాలా ఇబ్బందులు పడుతున్నారనమాట. అటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీరు దయచేసి దైవాన్ని నమ్మండి, దైవం మీద ఆధారపడండి. ఎప్పుడైతే మీరు దైవం మీద ఆధారపడతారో ఆ దైవమే మీకు సహాయం చేస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరూ నన్ను అడిగే డౌట్ ఏంటంటే, ఉగ్రదేవతల్ని మనం ఇంట్లో పెట్టుకోవచ్చా, ఫోటోలు, ఉగ్రదేవత ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చా, లేదంటే ఉగ్రదేవతల సాధనలు చేయొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఉగ్రదేవతలు అంటే ఎవరు? దేవతలే, వారు దేవతలే. దేవతలు అంటే అంతేకాని వారు ఏ భూతాలు ప్రేతాలు కాదు. వాళ్ళ ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటే మనకి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కుటుంబంలో కల్లోలాలు, గొడవలు జరుగుతాయని అలా ఏమీ లేదు. ఉగ్రదేవతలైన దేవతలే. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అదేంటంటే, ఇప్పుడు ఒక తల్లి ఒక కుమారుణ్ణి ఎంతో ప్రేమగా చూసుకుని ఆ పిల్లోడిని ఎంతో గారాబంగా పెంచుకుంటుంది. ఆ పిల్లవాడిని తల్లి తయారు చేసి ముస్తాబు చేసి స్కూల్కి పంపుతూ ఉంటుంది. డైలీ రోజు స్కూల్కి పంపుతూ ఉంటుంది. ఒకరోజు స్కూల్కి వెళ్ళకుండా పక్కదారి పట్టి స్నేహితులతో పార్కుల వైపు, తోటలమ్మట ఇక్కడక్కడ తిరగడం మొదలుపెట్టి స్కూల్ మానేశాడు. ఇంకొక రోజు తల్లి ఏదో గుడికని బయలుదేరింది. గుడికని బయలుదేరినప్పుడు ఆ స్కూల్ టీచర్ మాస్టర్ కనిపించి, అమ్మ మీ అబ్బాయి స్కూల్కి రావట్లేదు గత కొన్ని రోజులుగా, నాకు ఈ మధ్యలో తెలిసింది ఏంటంటే, స్కూల్ కానీ ఇంట్లో బయలుదేరుతున్నాడు కానీ స్కూల్కి రావట్లేదని తెలిసింది. అమ్మ ఒకసారి చూడండి అమ్మ అనగానే ఆవిడకి ఎంతో కోపం వస్తుంది. ఎంతో కోపం వచ్చి ఇంటికి వచ్చి పిల్లోడు వస్తాడని ఎదురు చూస్తుంది. కోపంతో ఉంది తల్లి. పిల్లోడు రాగానే, నాన్న స్కూల్ నుంచి స్కూల్కి వెళ్ళావా నాన్న అంటే, స్కూల్కి వెళ్ళానమ్మా, ఎందుకు వెళ్ళలేదమ్మా, స్కూల్ నుంచే కదా వస్తున్నానని పిల్లోడు చెప్పగానే ఆవిడకి ఇంకా కోపం ఎక్కువైపోయి అక్కడ ఉన్న కర్ర ఏదో తీసుకుని పిల్లోడిని కొట్టి చాలా మందలించింది. మందలించింది అంటే ఇప్పుడు మీరు ఈ ఈ ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు పిల్లోడిని కొట్టి అయితే చంపేయట్లేదు, పిల్లోడికి భయం చెప్తుంది. పిల్లోడిని సరైన మార్గంలో సన్మార్గంలో నడిపించడానికి ఆవిడ ఆ విధంగా ప్రవర్తించవలసి వచ్చింది. అదేవిధంగా అమ్మవారు కూడా దుష్టులను శిక్షించి వారిని సన్మార్గంలో పెట్టడానికే అమ్మవారు ఈ ఉగ్ర రూపంలోకి మారవలసి వచ్చింది. అదే అమ్మవారు శాంతంగా ఉన్నంతసేపు శాంతస్వరూపిణి. ఆవిడ ఎప్పుడైతే ఉగ్రంలోకి వస్తుందో, ఉగ్ర రూపంలోకి మారుతుందో, ఆవిడ సన్మార్గంలో పెట్టడానికే ఆ రూపం తీసుకుంటుంది. అదేవిధంగా ఇప్పుడు పిల్లవాడిని స్కూల్కి పంపించే సమయంలో తల్లి ఏముంది, శాంతంగా ఉంది. కానీ మాస్టర్ చెప్పిన వెంటనే మీ పిల్లవాడు స్కూల్కి రావట్లేదని చెప్పగానే ఆవిడలోంచి కోపం బయటకు వచ్చి ఉగ్ర రూపంలోకి మారవలసి వచ్చింది. అదేవిధంగా అమ్మవారు ప్రేమని కోపం అనే దానితో కప్పి వేసుకుని దుష్టులను శిక్షించడానికి ఆవిడ ఆ రూపాన్ని ధరించాల్సి వచ్చిందంటే మనకెందుకండి భయం అమ్మని చూసి? ఇప్పుడు మన అమ్మ మనకు భయం ఎందుకు ఉంటుంది? తప్పుడు మార్గంలో ఉన్న వాళ్ళకి, దుష్టులకి వాళ్ళు భయపడాలి తప్ప మనం భయపడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే ఆవిడ అమ్మ, మన అమ్మ కాబట్టి. ఇప్పుడు అమ్మ ఎవరికైనా అమ్మే. ఇప్పుడు అమ్మ నల్లగా ఉన్న అమ్మే, ఎర్రగా ఉన్న అమ్మే, మన అమ్మే, మరీ అందవిహారంగా ఉన్న అమ్మే, అమ్మ అమ్మే, ఎవరికైనా తల్లి. అటువంటిది మనం అమ్మవారిని చూసి భయపడవలసిన అవసరం లేదు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. అదేంటంటే ఇప్పుడు కాళికాదేవి శత్రువులపై యుద్ధంకి వెళ్ళి శత్రువుల్ని చీల్చి చెండాడేసి ఆవిడ వికటాట్టహాసం చేస్తూ నాట్యం చేస్తుంది. ఆ నాట్యం చేస్తున్న సమయంలో ఆవిడ పాదాలకి భూమి కుసించిపోయి భూమండలం అంతా అల్లకల్లోలం అయిపోతుంటే బ్రహ్మాది దేవతలందరూ పరమేశ్వరుని ఆశ్రయించి, మీరే ఆపాలి ఇది, మాకైతే శక్తి లేదు, ఆవిడ మేము కంట్రోల్ చేయలేమని అనగానే పరమేశ్వరుడు ఏం చేశాడు, చంటి పిల్లోడి రూపం ధరించి చిన్న పిల్లోళ్ళ మారిపోయి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏడవడం మొదలుపెట్టాడు. ఏడవగానే అమ్మవారు వెంటనే చూసింది. చూసి ఆ ఏడుపు ఆవిడ చెవిలో పడగానే వెంటనే చూసి వెంటనే శాంతించింది. శాంతించి పిల్లోడిని దగ్గరికి హక్కును తీసుకుని ఆమె పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. అంటే అక్కడ ఏంటి మీరు గమనించవలసింది, తల్లి ఏ స్థితిలో ఉన్నా పిల్లోడిని చూడగానే ఎంతో దయా కారుణ్యంతో ఆవిడ మసులుకుంటుంది. అది మీరు గమనించాలి. ఎందుకంటే కొన్ని ప్రదేశాల్లో మనకు సాధారణంగా మన ప్రదేశాల్లో ఏంటంటే కాళికాదేవి పాదాల కింద శివుడు కనిపిస్తాడు. అదేవిధంగా కొన్ని ప్రదేశంలో కాళికాదేవి ఉగ్ర రూపంలో ఉన్న కాళికాదేవి చంటి పిల్లోడిని తీసుకుని పాలు ఇవ్వడం ఇచ్చేటువంటి విగ్రహాలు కూడా ఉన్నాయి. కానీ మన సైడ్ లేవు, వేరే నార్త్ సైడ్ అవి ఉన్నాయి. అది మనం ఏంటంటే గమనించవలసింది ఏంటంటే తల్లి బిడ్డల పట్ల ఎంతో ప్రేమతో దయతో నడుచుకుంటుంది. కేరళలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఏంటంటే పగలంతా అన్నదానం చేస్తారు. రాత్రి సమయంలో పాయసం పంచిపెడతారనమాట. అటువంటి ఆ దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి ఆచారం ఏంటంటే, ఇప్పుడు దారి దోపిడీ వాళ్ళు, దొంగలు, నక్సలైట్లు ఇలాంటి వాళ్ళందరూ కూడా అన్నం పెడతారు. అదేవిధంగానే వాళ్ళు జనజీవన స్రవంతిలోకి రారు. అలాంటి వాళ్ళ కోసమే అడవిలోకి తీసుకెళ్ళి పంచభక్ష పరమాణాలన్నీ తీసుకెళ్ళి ఆ చెట్టు కింద పెట్టి తినండి అని చెప్పి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే వాళ్ళు ఏదో సమయంలో వచ్చి తిని వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ అమ్మవారు ఎవరైనా ఆమె పిల్లలే. ఇప్పుడు నాకు భోజనం పెట్టినా అమ్మే, దొంగోడికి భోజనం పెట్టినా అమ్మే, ఎవరికి భోజనం పెట్టినా అమ్మే. అమ్మవారి యొక్క గుణాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ఏంటంటే నేను ముఖ్యంగా చెప్పేది, ఉగ్రదేవతలైన ఏ దేవతలనైనా మనం పూజించవచ్చు. అమ్మ అమ్మే, ఎవరికైనా అమ్మే. అందువల్ల మనం ఏంటంటే మన ఇంట్లో ఉగ్రదేవతల ఫోటోలు పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. చాలామంది ఏమంటారంటే ఉగ్రదేవతల ఫోటోలు మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో గొడవలు వస్తాయి, ఆర్థిక పరిస్థితులు బాగోవు, ఇవన్నీ చెప్తారు. అలా చెప్పడం వల్లే ఈ రోజుని చాలామంది ఉగ్రదేవతల ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చా ఎలా అడగవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అమ్మ బాగాలేదని చెప్పేసి బయట వదిలేయలేం కదా, బయట రోడ్డు మీద వదిలేయలేం కదా, ఎంతైనా తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకోగలం, మన తల్లి ఆవిడ. అందువల్ల ఏంటంటే మనం అమ్మ ఏ రూపంలోనా మనం పూజించాలి. అది కాళికా రూపం కానీ, బగలాముఖి, చిన్నమస్త, ఎన్ని ఎన్ని అవతారాల్లో ఉన్నా అమ్మ అమ్మ కాబట్టి మనం పూజిస్తే మనం ఎంతగా మనం ఆవిడ్ని ప్రేమిస్తాం, దానికి వందల రెట్లు ప్రేమను ఆవిడ మనకి తిరిగిస్తుంది. ఎందుకంటే నేను అనుభవంతో ఉన్నాను, నాకు తెలుసు. ఎందుకంటే మనం ఇచ్చిన ప్రేమని మనం కొద్దిగా ఇచ్చామనుకో ఆవిడ కొండంత ఇస్తుంది, మనం తట్టుకోలేము ఆ ప్రేమను మనం. అందువల్ల ఏంటంటే దయచేసి అందరూ గమనించవలసింది ఏంటంటే ఉగ్రదేవతలు జోలికి వెళ్ళకూడదు ఇవన్నీ చెప్పేవాళ్ళని నేనేమంటానంటే అజ్ఞానం అంటాను నేను. ఎందుకంటే నేను కొన్నేళ్ళగా నేను నా ఇంట్లో పెట్టుకుని నేను పూజిస్తున్నాను. ఉగ్రదేవతల ఫోటోలు ఉన్నాయి మా ఇంట్లో, అన్ని దేవతల ఫోటోలు ఉన్నాయి. అబ్బాయి నేనేం ఇబ్బందులు పడట్లేదే, నేను ఎటువంటి కష్టాలు పడట్లేదే, ఎందుకంటే ఆవిడ మీద ఆధారపడ్డాను, పూర్తిగా ఆవిడకే నేను అంకితమని నేను భావిస్తున్నాను. అలాగే మనం ఎప్పుడైతే అమ్మ మీద మనం ఆధారపడతామో ఆ అమ్మ యొక్క కరుణ వెంటనే మన మీదకి వస్తుంది. ఇప్పుడు మనకి అమ్మ కనిపించినా కనిపించకపోయినా అమ్మ ప్రేమ మన మీద ఉంటుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఫ్యాన్ వేసుకుంటాం. మనం ఫ్యాన్ వేసుకున్నప్పుడు స్విచ్ చేయగానే ఫ్యాన్ తిరుగుతుంది. అది తిరగడానికి కావాల్సిన శక్తి ఎవరు? శక్తి ఏమిటి? కరెంట్. ఆ కరెంట్ మనకు కనిపిస్తుందా? కనిపించట్లేదు. కానీ మనం ఫ్యాన్ నుంచి వచ్చే గాలిని ఆస్వాదిస్తున్నాం. అదేవిధంగా మనం అమ్మవారిని మనం ఎప్పుడైతే మనం భక్తితో, దయతో, ప్రేమతో అమ్మవారి పాదాల చెంతకు మనం ఎప్పుడైతే చేరతామో తప్పకుండా కరుణిస్తుంది. 100% తప్పకుండా ఆవిడ కరుణ చూపిస్తుంది మనకి. అంతేకాని అమ్మవారిని నమ్ముకుని మోసపోయాను అని అన్నవాళ్ళు ఎవరూ లేరు. అర్థమైందండి? దయచేసి గమనించండి. పూజలు చెయ్యొచ్చు, తప్పులేదు. మంత్ర సాధనలు తీసుకోవచ్చు. కొంచెం ఒక అడుగు ముందుకేసి mantra sadhana తీసుకోవచ్చు. ఏదన్నా మంచి దేవత అమ్మవారి sadhana తీసుకుని mantra sadhana చేసుకుంటున్నారనుకోండి, మీ ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు మీ జీవితంలో వచ్చినటువంటి కష్టాలు మీరు మనుషులకి చెప్పుకున్నా ఎవరికి చెప్పినా అవి తీరవు. వాళ్ళు ఏమీ చేయరు, వింటారు, విని ఓహో అవునా అంటారు తప్ప వాళ్ళు ఎటువంటి సహాయం చెయ్యరు. మీరు దైవానికి ఎప్పుడైతే మీరు లోబడి దైవానికి మీరు ఎప్పుడైతే మీరు చెప్పుకుంటారో ఆ దైవం తప్పకుండా దారి చూపిస్తుంది. అర్థం చేసుకోండి దయచేసి. నీకేంటంటే నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మీరు అపోహలు ఏం పెట్టుకోనవసరం లేదు. అమ్మవారిని మీరు ఏ అమ్మవారి రూపంలో అన్నా మీరు పూజించవచ్చు. అందుకే అంటారు, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ శక్తి రూపేణ జ్ఞానరూపేణ సంస్కృతం నమస్తస్యే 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 అంటారు. ఏ రూపంలో ఉన్నా అమ్మ అమ్మే. దయచేసి గమనించండి. పరమేశ్వరార్పణమస్తు.